హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సత్యాని. ఈరోజు నేను ఇది గోధుమ రవ్వ అండి, ఎర్రనొక రవ్వ అంటారు కదా, బరిసి రవ్వ. బరిసి రవ్వ పెసరపప్పు ఉప్మా అండి. ఇది చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చాలా హెల్త్కి కూడా మంచిది. దీంట్లో నిమ్మ రసం వేసుకుని తింటే ఇంకా బాగుంటుంది. నేను దోశల్లోకి నిమ్మరసం వేసుకుని తిన్నానండి, మీరు ట్రై చేయండి. ముందుగా గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో నూనె నెయ్యి వేసుకోవాలండి తాలింపుకి. నేను ఒక చిన్న గ్లాస్తో చేస్తున్నాను. నూనె నెయ్యి వేసి అందులోనే మినపప్పు వేగనివ్వండి. ఒక్కసారి వేగాక అందులోనే జీలకర్ర, మినపప్పు జీలకర్ర వేసుకొని అందులోనే ఆవాలు, కొద్దిగా ఆవాలు, ఎండుమిర్చి ఒక మిరపకాయ వేసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు, మనకు కారం తగ్గ పచ్చిమిరపకాయలు. నేనైతే 2 ఫుల్గా వేసాను. పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల్లా కోసుకొని వేసుకోవాలి. అందులోనే ఒక చిన్న కప్పుతో ఉల్లిపాయ ముక్కలు, అందులోనే పెసరపప్పు అండి, ఒక 2 స్పూన్లు పెసరపప్పు వేసుకొని వేగనివ్వండి. ఇలాగ వేగాక నేను ఈ చిన్న గ్లాస్తో తీసుకున్నాను రవ్వ, అందుకే అదే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు వేయాలండి. తాలింపు వేగాక ఈ గ్లాస్తో నీళ్లు వేయాలి. మీరు ఏ కొలత నూక తీసుకుంటారో అదే గ్లాస్తో 3 గ్లాసులు నీళ్లు వేయండి. రాళ్ళ ఉప్పు వేసుకోండి, టేస్ట్ తగ్గ రాళ్ళ ఉప్పు, కరివేపాకు వేసుకొని మూత పెట్టుకోండి. మూత పెట్టుకున్న వల్ల మనకి స్మెల్ బయటకు పోదు, మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంటుంది. మరిగాక ఇందులోని మరిగాక ఈ రవ్వ వేసేయండి. బరిసి రవ్వ అంటే బరిసి రవ్వ అనొచ్చు, గోధుమ రవ్వ అనొచ్చు, మీరు ఏదైనా ఏ రవ్వ అయినా. ఒక గ్లాసు రవ్వ అయితే 3 గ్లాసులు నీళ్ళు వేసుకొని బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టుకొని ఉడకనివ్వండి. ఇలా ఉడికి కొలిది అలా దగ్గర పడాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఎవరన్నా వచ్చినప్పుడు టిఫిన్లు ఏమిటా అని ఆలోచిస్తాం కాబట్టి ఇలా వెరైటీగా చేసుకోవచ్చండి మనం. చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఉదయం బ్రేక్ఫాస్టే కాదు, రాత్రి డిన్నర్కి కూడా తింటే చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళకి కూడా హెల్త్కి మంచిది ఇది. ఇందులో పెసరపప్పు వేసాం కాబట్టి ఇంకా బాగుంటుందండి టేస్ట్.
మేమైతే మామూలుగా ఉప్మా అంటే మామూలుగా చేసుకుంటాం, కాదు ఇలా చేసి చూద్దారని ట్రై చేశాను. చాలా బాగుంది. పెసరపప్పు ఉప్మాలా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. మీరు ట్రై చేయండి. ఇలా ఉడికిపోయాక సిమ్లో పెట్టి ఇలా ఒకసారి మూత పెట్టుకొని ఉంచుకోండి. మూత పెట్టుకున్న వాళ్ళైతే ఉమ్మగిలుతుంది అంటారు. ఉప్మాలైనా ఉప్పిండ్లైనా ఏవైనా సరే, రైస్ అయినా సరే ఒక నిమిషం ఉంచుకున్నాక తీస్తే అది ఉమ్మగిల్లి టేస్ట్ బాగుంటాయండి. అలాగే నేను ఇలా మూత తీసుకుని ఇలాగ టిఫిన్కి నేను తీసుకున్నాను ఉదయం బ్రేక్ఫాస్ట్. దీనికి ఇలా తీసుకున్న దాంట్లోనే నిమ్మరసం మీద వేసుకున్నాను. మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. చాలా బాగుంటుంది. ఇది దీనికే కాదండి, దోశల్లో కూడా బాగుంటుంది. Thank you. Subscribe.